హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీ మన UT farming channel. So present అయితే మనం అయితే రామన్నగూడెం అయితే రావడం జరిగింది. అయితే మహబూబాబాద్ డిస్టిక్ అని చెప్పేసి మనం ఇక్కడ పిలవడం కూడా జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ మన రైతు వచ్చేసి పెద్ద రైతు అండి. ఇక్కడ పదిహేను ఎకరాలు బొప్పాయి ఫార్మింగ్ చేస్తున్నారు. వాళ్ళు వాడే సీడ్స్ గురించి కూడా తెలుసుకుందాము. అందులో ఒకటి మనకి ఏంటంటే జాసర్నా కంపెనీ నుంచి సార్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే వైరస్ నుంచి మనం ఎలా కాపాడుకోవాలి పూర్తి డీటెయిల్స్గా మీరు కూడా చాలా మందికి మనకి డౌట్స్ వస్తూ ఉన్నాయి. మనకి వైరస్ వస్తే ఎలా కాపాడుకోవాలి, ఏ మందు లోకల్ వాడుకోవాలా, టెక్నికల్ వాడుకోవాలా, ఎక్కడ ఏ కంపెనీ వాడుకోవాలి. మీరు చాలా మంది వాడుతూనే ఉన్నారు కదా, మనకి లోకల్ మందు వాడుతున్నారు తగ్గట్లే అని చెప్పి చాలా మంది అంటున్నారు. బట్ దానికోసం మీరు అడిగే క్వశ్చన్లకే సార్ని కూడా తిరగడం జరిగింది మనం. ఎందుకంటే తెలుసుకుందాం, ఈరోజు టోటల్గా తెలుసుకుందాం వైరస్ వస్తే ఎటువంటి మందులు వాడుకోవాలి, వైరస్ రాకపోతే ఎటువంటి మందులు వాడుకోవాలి. బట్ సైజు మనకి ఈ ఫ్రూటింగ్ రావాలి అంటే మనకి ఇలా టోటల్ రావాలంటే ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడుకుంటే టైం టు టైం షెడ్యూల్ వాడుకుంటే మంచిది. మనకి పూర్తిగా సార్ తెలుసుకుందాము. ఫస్ట్ రైతు అయితే అనుభవం తెలుసుకుందాం మనం, రైతుకు ఉన్న సమస్యలు, రైతుకు ఆనందం మొత్తం తెలుసుకుందాం అండి. సార్ మీ పేరు చెప్పండి, పేరు ఊరు అన్ని.
నా పేరు కొత్త నరసింహారెడ్డి, రామన్నగూడెం విలేజ్, నర్సరావుపేట మండల్, మహబూబాబాద్ డిస్టిక్ అండి.
మహబూబాబాద్ డిస్టిక్.
నేను ఒక పది ఎకరాల పప్పాయి తోట వేసాను.
పది ఎకరా ముప్పై ఐదు వేశారు. సీడ్ వచ్చేసి ఏ సీడ్ వేసారు సార్ మీరు?
Red lady seven eight six అండి.
సెవెన్ సిక్స్ వేసారు. ఇంకేమైనా వేసారా? టోటల్ మొత్తం
కొంచెం రెడ్ బేబీ కొంచెం ఒక ఐదు వందల మొక్కలు ఇచ్చాం షాంపిల్గా చూద్దామని.
ఇది రెడ్ బేబీ ఎవరు ఇచ్చారు?
రెడ్ బేబీ ఇది కంపెనీ అండి, అదే సేమ్ కంపెనీ అండి, సేమ్ కంపెనీ ఇచ్చిండు.
సేమ్ కంపెనీ ఇచ్చారా? సేమ్ డీలర్ ఇచ్చారా? సో మీరు వాళ్ళే మొక్కలు ఇచ్చారా, మీరు పెంచుకున్నారా?
అలా లేదు, మొక్కలు మేము నర్సరీ నుంచి తెచ్చిన కొనుక్కొచ్చుకున్నాం.
కొనుక్కున్నారు మీరు. సో మరి మందులు మనీ ఎక్కడి నుంచి, ఎవరి ప్రిపరేషన్ వల్ల తీసుకున్నారు, అంటే ఎవరి ప్రికాషన్ తీసుకున్నారు?
సార్ సార్ ఎక్కువ ఈ శివకృష్ణ సార్ మాకు ఎక్కువ మొదటి నుంచి పదిహేను పది సంవత్సరాల నుంచి మాకు కొంచెం తెలుసు. ఇక ఆ సార్నే ఫాలో అయినాం కంప్లీట్గా. ఇక టోటల్గా క్యాలిక్యులేషన్ చేసి ఎంత ఎంత మోతాదులో పెట్టాలి, ఏం పెట్టాలి మొత్తం చెప్తా ఉన్నాడు.
ఫస్ట్ నుంచే వాడుతున్నారా లేకుంటే మధ్య మధ్యలో వాడుతున్నారా? కంటిన్యూ మందులు?
లేక సార్కు మేము ఒకవేళ ఒకటి రెండు సార్లు సార్ వీలు పడక రాకున్నా కూడా మేము ఫోన్ చేసి కన్వర్ట్ అయ్యి తెలుసుకునేది, ఇది పెడుతున్నా ఏం చేయాలి సార్ అంటే మీరు ఇది వాడండి ఇది వాడండి చెప్పిండు.
సో మన కంపెనీ మీకు దగ్గర కాబట్టి వీలుగా ఉంది కాబట్టి ప్రతిదీ వాడుకుంటున్నారు. సో వేరే మందులు వాడుకుంటే ఇలా వచ్చే అవకాశం ఉందా మీకు? సార్ కొంచెం ఇటువంటి ఇటు ఇటువంటి ఇటువంటి చూపించండి ఒకసారి. వేరే కం వేరే మందు కంపెనీ వాడుకుంటే మీకు వచ్చే అవకాశం ఉందా ఇలా ఫ్రూటింగ్ మీ ఏరియాలో?
ఒక్కటండి, ఇక మేము అది ప్రయత్నం చేయలేదు. మేము ఒకటి సార్ని నమ్ముకున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి సార్తో, అంటే సార్ పరిచయమా కంపెనీ పరిచయమా?
సార్ మాకు పదేళ్ళు పరిచయం, మాకు ఏ లేదు సారే పరిచయం,
అది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి కంపెనీ కొన్ని కొన్ని ఉన్నాను కాదు, ఎక్కువ మనకి మనిషి నమ్మకం ఫస్ట్ మనకి.
సార్ పరిచయము. సార్ ఈ సంవత్సరం టోటల్గా మొదటి నుంచి కూడా సార్ పేపర్ కూడా సారే ఇచ్చిండు మాకు.
పేపరు మల్చింగ్ అంతా టోటల్ సార్.
మల్చింగ్ సారే ఇచ్చిండు, మల్చింగ్ ఇచ్చిండు, డ్రిప్ పైపులు కావాలంటే సారే ఇచ్చేసిండు, అన్ని మాకు సారే పంపించిండు.
ఈ సుమారు ఎన్ని కాయలు ఉంటాయి మనకి?
చూడండి, అందరూ ఉంటాయి ఒక ఉంటాయి యాభై అరవై డెబ్బై ఉంటాయండి, ఉంటాయి
సుమారు మీ అంచనా ప్రకారం డెబ్బై ఉంటాయా? ఇది మనకి ఇంకా ఇంకెన్ని వస్తాయి?
ఫార్టీ ఫార్టీ కే ఫార్టీ కేజీ అయితే ఇప్పటి వరకు ఉంటుంది.
ఉంటాయి
ఉంటాయి
ఫార్టీ కేజీ మినిమం ఉంటుంది.
మొత్తం ఎన్ని కటింగ్లు అయితే సార్ మీకు? అంతకుముందు అనుభవం ఉందా బొప్పాయి సాగు గురించి?
కటింగ్ అంటే ప- పది పదిహేను కటింగ్లు అయితే మంచిగానే అయితే.
పది పదిహేను కటింగ్లు అవుతాయి. పోయినసారి మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు.
రెండు ఎకరాలు వేశారా? సార్కి లేవు సార్, ఇది రెండు ఎకరాలు వేశారు పోయినసారి మీరు.
ఆ, రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు మీరు ఎందుకు వేశారు మరి? ఈ సంవత్సరం ఎందుకు వేశారు అన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు ఎందుకంటే కొంచెం పోయిన సంవత్సరం కూడా దిగుబడి బాగానే వచ్చింది. ఎకరానికి యాభై ఐదు టన్నులు అరవై టన్నులు తీసినాము.
సో ఈసారి పోయినసారి రెండు ఎకరాలు మీరు వేశారు. పోయినసారి మందులు ఎక్కడ తీసుకున్నారు?
మనం పోయిన సంవత్సరం కూడా సారే వచ్చేసిండు మాకు కూడా.
మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, పోయినసారి మనకి రిజల్ట్ రావడం వల్ల, జై శ్రీరామ్ కంపెనీ రిజల్ట్ రావడం వల్ల ఈసారి కేవలం మనకి పది నుంచి పదిహేను ఎకరాల దాకా వేయడం జరిగింది. ఏది వాళ్ళ అన్నదమ్ములు కలిసి కొన్ని ఎకరాలు వేశారు, బట్ పర్సనల్గా కూడా కొన్ని ఎకరాలు వేశారు.
టోటల్గా సార్తో మాకాడ మాది ఒక
అయితే మనకి టూ ఎకర్స్లోనే ఎన్ని టన్నులు వచ్చింది మీకు?
రెండు two ఎకరా one ten hundred one ten వచ్చిందండి మాకు పోయిన.
అంటే అసలు లాస్ అంటూ లేదు.
ఏ లే లాస్ట్ లేదు సార్.
కాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు? అంటే కింద నుంచి వచ్చినాయా, పై నుంచి వచ్చినాయి క్రాప్?
ఆ పోయినదేమో వాతావరణం బాగుంటుంది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ కొంచెం అది వెదర్ ఫాల్ట్ కాబట్టి ఏమో.
అది మనకి మన చేతిలో పని కాదు కదా, వెదర్ ఫాల్ట్. అయితే పోయినసారి మీరు కూడా చిన్న మాట ఏమనుకోకండి, అంటే మీ ఊర్లో చాలా మంది పప్పాయ ఫార్మింగ్ చేస్తున్నారు సార్,
ఆ, లేదు, పోయిన సంవత్సరం నేను మా అన్నయ్య చేసినాం ఇద్దరు.
మీ ఇద్దరే చేశారా?
ఆ.
సో మరి కాదు, అంటే బయట మీరు పంట కంపారిజన్ చేసుకుంటే మీ పంట చూసుకుంటే ఎవరిది మంచి నచ్చింది మీకు?
ఏ, మాదే బాగా వచ్చింది. తొర్రూరులో పెట్టారు, తొర్రూరు కన్నా కూడా మాది బాగానే వచ్చింది.
మీ ఓపెన్గా గుండె మీద చేసుకొని చెప్పండి. ఎందుకంటే మనకి టూ ఏకర్స్ ఇంత దిగుబడి అంటే మామూలు విషయం కాదు.
అదే అదే.
సుమారు ఎంత లాభం వచ్చింది మీకు? సుమారుగా ఎంత ఖర్చు అయింది మీకు?
సో టోటల్గా మాకు టూ ఏకర్స్ పెరిగిన పది లక్షలు వచ్చినాయండి. పది లక్షలు ఒక రెండు మూడు లక్షలు పోయినా కూడా ఏడు లక్షలు మాకు కవర్ అయిందండి.
ఖర్చు అంటే మూడు లక్షలు ఖర్చు అయింది.
టోటల్గా
టూ ఏకర్స్కి త్రీ ల్యాక్సే ఖర్చు అయిందంట. కాకపోతే రా రా మనకి పెట్టుబడి లాభం వచ్చేసి మనకి టెన్ టు ఫిఫ్టీన్ వచ్చిందా?
వచ్చింది. ఇక లెక్కేసుకోరాదు, ఏడు లక్షలు వచ్చినాయి ఈజీగా.
ఎంత సుమారు అదే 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 చెప్పుకోవద్దు, చాలా బాగుంది కాబట్టి.
ఇక చెప్పొద్దు మన, ఎందుకంటే రైతు
సో ఈసారి మీరు ఎలా అనుకుంటున్నారు? మీరు ఎంత ఉండొచ్చు రావచ్చు అనుకుంటున్నారా?
సార్ మ్యాక్సిమం కూడా అంత దిగుబడి చేయాలని ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి కొంచెం చేస్తున్నాం. కానీ వైరస్ వల్ల బాగా ఇబ్బంది పడతాను.
వైరస్ అని నేను పక్కన వచ్చేదారిలో చూశాను, మురి తోట ఉంది పక్కన.
ఇక మొత్తం అంటే మా అన్నగారిది అది ఆయన కొట్టమంటే నెగ్లెక్ట్ చేశాడు, దాని ద్వారా కొంత అటాక్ అయింది. సార్ కూడా దాని ద్వారా అన్నాడు, సార్ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాన్ని మ్యాక్సిమం ట్రై చేద్దాం దాన్ని పోగొట్టేటందుకు. పోదు కానీ కొంచెం వెదరు మనం కొట్టే మందులు కూడా కొంచెం ఇది చేస్తే
సార్ ఎన్ని మందులు ఇచ్చినా కూడా మనం చేసుకునే పని కూడా చేసుకోవాలి. పైన వాతావరణం సార్ చేయలేడు, మళ్ళీ అందులో మన పక్కన కూడా మురి తోట ఉంది ఒకటి, దానివల్ల మీకు ఎఫెక్ట్ కూడా రావడం ఉంటుంది కాబట్టి.
చేసుకోవాలి. ముత్తోట ఉంది. ఇంకా ముత్తోట ఈ సారు వల్లనే, ముత్తోట ఉండడం వల్ల కూడా ఇంత అవుతుందంటే ఈ జర్చన కంపెనీ సార్ మందుల వల్లనే.
కరెక్ట్ చెప్పారు సార్ మీరైతే, ఎందుకంటే
ఇంతవరకు కూడా నేను ఒకటేంటంటే ప్రాణం దరియట్లే. అది మనకు దేవుడైనా దేవుడైనా దైవమైనా ఒక్క మాట నమ్మాలి.
మందులే మెయిన్.
మనం పది మంది వస్తారు, పది రకాలుగా చెప్తూ ఉంటారు. పది మంది మాటలు విని మనం పది రకాలుగా మందులు ఏ మందు పనిచేస్తుందో ఏ మందు పనిచేయట్లేదో మనకు తెలియదు.
అదే వేరే పర్సన్ అవును
కాబట్టి సార్ని ఒక్కరిని ఎన్నుకున్నా ఆ కంపెనీ మందులు ఇస్తా ఉన్నాడు. ఇప్పటికి కూడా సారు ఇప్పుడు పదిహేను రోజులు రాకున్నా కూడా నేను వెయిటింగ్ చేసిన సార్ కోసమే. నాకు ఎక్కిద్దాం ఏదో ఒకటి ప్రయత్నం చేద్దామని ఆలోచన వస్తుంది కానీ నమ్మ ప్రాణం నమ్మట్లే.
అది మందు
సారు వచ్చినాకనే ఏదైనా నిర్ణయం తీసుకుంటాం, లేకపోతే లేదు.
నమ్మకం లేదు, నమ్మకం లేదు, అంతే అంతే. చెప్ సో ఇప్పుడు ప్రజెంట్ మీకు సమస్య ఏంటి?
మాకు వైరస్ ఉందండి, వేరే ఏ సమస్య లేదు. వేరే సమస్య ఏదైనా సార్ సార్ కూడా ఇది చేస్తాడు, దానికి కూడా ప్రయత్నం చేస్తానని మొన్న వచ్చినాడు సార్.
వైరస్ అనేది
ఇవాళ వచ్చి మరి ఇవాళ ఏం ట్రీట్మెంట్ చేస్తారో ఇక తెలుసుకుందాం ఇప్పుడు.
సో సార్తో తెలుసుకుందాం. చాలా thank you మీరు చెప్పినందుకు, ఇన్ఫర్మేషన్ కూడా చాలా బాగుంది అండి. మీరు చాలా మంచిగా చెప్పారు. కంపెనీ ఎక్కడ కూడా బ్యాడ్ అని ఉందా ఒపీనియన్ మీకు ఏవైనా సరే? చాలా మంది అంటున్నారు మందులు పనిచేస్తాయా పనిచేయవా కూడా చాలా మంది అంటున్నారు. నేను అలాంటి పట్టించుకోను, ఎందుకంటే మందు వాడితే తెలిసిద్ది మీకు. ఒకటేసారి మీకు చెప్పేది ఒక్కటి నమ్మకం ఉండాలి అంటే పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు వాడుకోండి, రెండు ఎకరాలు ఉంటే ఆరు ఎకరాలు వాడుకోండి.
సరే, ఇప్పుడు మందులు పని చేయకపోతే తోట ఈ రేంజ్లో ఉన్నా
ఆరు ఎకరం వాడుకున్న తర్వాత మీకు తెలిసింది అప్పుడు. అది చాలా మందికి అనుమానం వస్తుంది సార్. ఇప్పుడు మనం మీరు వాడారు కాబట్టి ఓన్ గా హార్ట్ మీద గుండె చేసి చెప్తున్నారు మీరు. లేదు కొంతమంది ఎలాగంటే మనకి ఏ ఏదో మంది చెప్తారు అనుకుంటారు.
చాలా మంది కంపెనీ వాళ్ళు వచ్చారు, వైకా వాళ్ళు వచ్చారు, ఏదో బెస్ట్ అగ్రోస్ వాళ్ళు వచ్చారు, ఇంకా వేరే వేరే కంపెనీలు వచ్చారు. మాది అది ఎక్కి ఇది ఎక్కి అది పని చేస్తుంది, ఈ పని చేస్తుంది, మీ మీ తోటను బాగా కాపాడుతుంది అంటే నేను ఎవరిని కూడా నమ్మలేదండి. ఎందుకంటే మనకు సారుకున్న పరిచయానికి మనకు సారు ప్రాడింగ్ చేయడు, రైతు మనిషి సారు, రైతు పక్షపాతి సారు.
అసలు నెంబర్ సూపర్. అసలు మందులు వచ్చేసి మనకి
ఇక్కడ కాదు టోటల్గా కూడా సార్కు నేమ్ ఉంది. అలాంటి పని చేయడు, సారుకు మేలు జరిగే ప్రయత్నం చేస్తాడు తప్ప సారు మనకు రైతుకు నష్టం జరిగే పని సారు చేయడు. ఇంకోటి ఏంటంటే సారు కాడ ఉన్న వ్యక్తిత్వం ఏంటంటే రైతుని నువ్వు నీకు నా మందు కొట్టు, ఈ మందు తీసుకో నువ్వు, ఇది నీకు నేను గ్యారంటీ ఇస్తా అని సార్ అన్నాడు. మనం నమ్మకం మీద ఆర్డర్ చెప్తేనే సారు మందు పంపిస్తాడు, ఈ ప్రాసెస్ ఇస్తాడు మనకు.
బా సూపర్,
ఏదైనా కంపెనీ నాకు సేల్ కావాలి, రైతుని మన కాడ డబ్బులే ముఖ్యం అనే వ్యక్తిత్వం సార్ కాడ లేదండి.
చాలా మంచిది అసలు గుడ్లో
అసంటి వ్యక్తిత్వం సార్.
చాలా మంచి చెప్పారు. ఇలాగే అందరి మన ఏపీలో కూడా మన మందులు వాడుతున్నారు. ఒక్కొక్క రైతు మాటలు చెప్తే అసలు మనం షాక్ అవుతున్నాం సార్. మీరు కూడా అసలు అసలు ఘోరంగా ఉంది ఏపీలో కూడా మనకి. కంపల్సరీ సార్ మీకు ఏపీ తీసుకెళ్తాను. అసలు ఎలాగంటే ఒక్కొక్క రైతు వచ్చేసి ఒక్కసారి మందు వాడంగానే రిజల్ట్ వాళ్ళకి ఎలాగంటే హండ్రెడ్ పర్సెంట్ రావడంతో మనకి ఊకే వాళ్ళే ఫోన్ చేసి మళ్ళీ మీరే మందులు పంపండి, మాకు లోకల్ మందులు వద్దు సార్ అని చెప్పి వాళ్ళు చాలాసార్లు అంటారు. రావడానికి ఒకటే మీకు చెప్పేది, డెలివరీ
రైతులు రోడ్డు మీద పోతుంటే అయిపోయింది తోట పని అన్నాను నన్ను, పండాకు వచ్చేసి మొత్తం అప్పుడు దెబ్బతింటే
ఈ రోడ్డు మీద పోయేటోళ్ళు అందరూ అంటున్నారా ఏమని?
అన్నారు. అప్పుడు సార్ వచ్చి ఇక మొదలు పెట్టిండు, నీకేంద్ర రెడ్డి సాబు నేను ఉన్నా, నువ్వేం భయపడకు, నిన్ను మిమ్మల్ని నేను బయటికి తీస్తానని చెప్పని సార్ ట్రీట్మెంట్ మొదలుపెట్టి సారు అనుకున్నట్టు కూడా నేనేం కోషిష్ చేయలే.
ఆ ధైర్యమే కాపాడుతుంది
ఇది చేయమని టీచర్ అయితే ఇదే తీసి పని చేసేది తప్ప వెనక అడిగేయలే.
అంతే కదా, మాట తిప్పడే ఉండదు ఇక. సో మనం ఇప్పుడు సార్తో తెలుసుకుందాము. సార్ ప్రజెంట్ మరి వైరస్కి మనం ఎలాంటి మందులు వాడుకోవాలి, ఈ కాయ ఫ్రూటింగ్ మనకి ఎక్కువ సైజ్ రావాలి అంటే ఏ మందు వాడుకోవాలి? సపోజ్ ఈ రైతు కంటే మీరు ప్రికాషన్ అంటే మీరు అన్ని ఆర్డర్ చెప్తున్నారు కాబట్టి సరిపోయింది, లేక లేని వాళ్ళు ఎటువంటి మందులు వాడుకుంటే ఇలా కాయ రావడం జరుగుతుంది, మన కింద నుంచి కాయ రావడం జరుగుతుంది. వైరస్ కూడా కొన్ని మందులు చెప్పారు సార్ ప్లీజ్, మీ పర్పస్గా చెప్తున్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నా పేరు శివకృష్ణ, జాషున్నా ఫెర్టికమ్ నుంచి పనిచేస్తున్నాను. సో పపాయ అంటే ఏం లేదు సార్, ఇది మామూలుగా ఏంటంటే మనకి ఫ్రూట్ అంటే హార్టికల్చర్ క్రాప్ ఫ్రూట్. మనకి మనం మా పపాయ పండు అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరమే. అది అది ఒక మెడిసినల్ ప్లాంట్. ఖచ్చితంగా ప్లాంట్లో అన్ని రకాలుగా న్యూట్రియంట్స్ మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మనం తినే ఫుడ్కి కూడా అన్ని రకాలుగా న్యూట్రియంట్స్ మెయింటైన్ అవుతాయి. వైరస్ అనేది ఒక ఒక రకమైన రోగం. అది దానికి మనం పర్టికులర్గా ఇది దీనికి ఈ వైరస్ అనేది ఈ మందుతో పోతుంది అని చెప్పలేము.
అవును.
పర్టికులర్గా దానికి హండ్రెడ్ పర్సెంట్ మందు అనేది లేదు. సెకండ్ థింగ్, దీన్ని కంట్రోల్ చేసుకునే వ్యవస్థ ఎట్లా ఉంటుంది అంటే మాయిశ్చర్ లెవెల్స్ కంట్రోల్ చేయాలి ఫస్ట్, డ్రై వెదర్ ఉండాలి, సఫిషియంట్ న్యూట్రెంట్ మేనేజ్మెంట్ ఉండాలి. ఈ మూడు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం వైరస్ అనేది కంట్రోల్ చేయగలుగుతాం. రెండవది, ఈ విధంగా సైజు ఉన్నప్పుడు ఏంటంటే దఫాదఫాలుగా మనం ఫర్టిలైజర్ పెట్టాల్సి వస్తుంది. ఇటు ఫ్రూట్ సెట్టింగ్ పెట్టాలి, పైన కింద ఫ్రూట్ డెవలప్మెంట్కి పెట్టాలి, మళ్ళీ పైన గ్రోత్ అనేది ఎక్కువ వెళ్ళకుండా షార్ట్ అంటే కొద్దిగా తక్కువ హైట్లో మనకి కటింగ్ కోతలు అనేది ఎక్కువ రావడానికి ప్రయత్నం చేయాలి. సో రెండు మూడు విధాలుగా ఆలోచించుకొని దీనికి ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ పెట్టడం అనేది ఇంపార్టెంట్. సో సాయిల్ కండిషన్ ఒకటి డిపెండ్ అవుతుంది ఇక్కడ ఫర్టి ఫర్టిలైజర్ షెడ్యూల్ పెట్టేటప్పుడు, వెదర్ కండిషన్ కూడా డిపెండ్ అవుతుంది. సో ఈ రెండు మూడు విధాలుగా ఫార్మర్తో ఒకటికి రెండు సార్లు డిస్కషన్ చేసిన తర్వాతనే షెడ్యూల్కి వెళ్తాను. సో నరసింహారెడ్డి గారికి కూడా last two two and half months నుంచి కూడా ప్లా ప్లానింగ్లో ఉంది. ఇది almost one thirty one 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 thirty one forty days మొక్కలు ఇవి. ఇప్పటి వరకు అయితే ప్రతి ప్లాంట్కి ఒక థర్టీ టు ఫార్టీ కేజెస్ వరకు అయితే ఫ్రూట్స్ ఉన్నాయి.
సూపర్ ఉంది.
సో ఇది ఇంకొక ట్వంటీ డేస్లో నాకు తెలిసి మినిమం ఫైవ్ టన్స్ అయినా సరే కటింగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ విధంగానైతే చేస్తున్నాము. మొత్తానికైతే జాషునా పట్టికం కంపెనీ అంటే నేను చెప్పిన మందులను కాకుండా కొన్ని బయటికి కూడా అవసరం ఉన్నా కూడా చెప్తాను. సో నా దగ్గర అందుబాటులో లేకున్నా కూడా తను బయట కంపెనీలు కూడా మందులు కూడా తీసుకొచ్చి వాడుకుంటూ ఉంటారు.
ప్రాబ్లమ్స్ బట్టి సార్ మరి ప్రజెంట్ వైరస్ ఎక్కువగా సోకితే ఎటువంటి మందులు వేసుకుంటే బెటర్? అంటే పిచికారి కానీ సరే, డ్రిప్ కానీ సరే.
మేజర్గా డ్రిప్ ఉన్న వాళ్ళైతేనేమో మాయిశ్చర్ కంట్రోల్ చేసుకొని న్యూట్రిషన్ మేనేజ్మెంట్ పెట్టుకోవాలి. మన కంపెనీలో అయితే దఫాదఫాలుగా ఉన్నాయి. సో బ్రాండ్ నేమ్ల కంటే వాళ్ళ యొక్క పంట యొక్క ఫోటో కానీ లేకపోతే వాళ్ళ యొక్క చెట్టు యొక్క ఆకారం కానీ ఎట్లా ఉందో చెప్పగలిగితే కనుక దానికి ఏది అవసరం ఉంటుందో ఆ ప్రోడక్ట్ పెట్టుకోవడం బెస్ట్. అంటే పలానా మందు పలానా దానికే వైరస్కి పనిచేస్తుంది అని చెప్పడం కంటే పంట ఏ ఏ సిచ్యువేషన్లో ఉంది, దానికి ఏ మందులు అవసరం పడతాయో చూజ్ చేసుకోవడం బెస్ట్ అని చెప్పి నా
బెస్ట్. అవునవును అవును. తెగుళ్ళను బట్టి డిస్కషన్ జరగడం, అంటే తెగుళ్ళను బట్టి మనం ప్రికాషన్ చేస్తారు వాళ్ళు మందులు.
దాని దా అది ఏ స్టేజ్లో ఉంది, దానికి ఏ ఏ మందు అవసరం అనేది రైతుతో డిస్కషన్ చేసి పెడితే బెస్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
పంట నెలం బట్టి. మరి కాయలు మనకి కింద నుంచి రావాలి అన్నా, కాయ ఉన్న సైజు పెరగాలి అన్నా మనం ఎటువంటి మందులు వాడుకోవాలి సార్?
మనకి ఇది ninety days forty forty five days నుంచి ఫిఫ్టీ డేస్ నుంచి మనకి ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది.
అవును,
ఫ్రూట్ డెవలప్మెంట్ అనేది నైంటీ డేస్ నుంచి ఫ్రూట్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది.
మూడు నెలల నుంచి.
సో మనకి మొదటి నుంచి మొక్క పెట్టిన నలభై ముప్పై ఐదు రోజుల నుంచి ఖచ్చితంగా దీని యొక్క గ్రిత్ అంటే స్టెమ్ గ్రిత్ అంటాం దీన్ని. దీన్ని మనం సైజ్ని ఎక్కువ తీసుకురావాలి, ఈ హైట్ని తగ్గించాలా.
ఫస్ట్
ఈ దీన్ని కొంచెం బ్రాడ్గా తీసుకొస్తే కనుక మీరు అనుకున్నట్టుగా ఆ విధంగా మీకు ఫ్రూట్ సెట్టింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
బా చూడండి, అదే మనం ప్రజెంట్ ఈ చాలా మంది మనకి మన మందులు వాడుకున్నా వాడుకోకపోయినా కూడా చాలా మంది రైతులు చూస్తూ ఉంటారు మన వీడియో అనేది. సో వాళ్ళకి ఈ స్టేజ్లో ఉంటే మన కాయలు కాయ సైజ్ పెరగడానికి మనం ఎటువంటి మందులు వేసుకోవాలి? ఒక రెండు మందులు చెప్పరా ప్లీజ్.
ఇదే స్టేజ్లో ఉంటే అంటారా?
ఈ స్టేజ్లో ఉంటే ఎటువంటి మందులు వాడుకుంటే సైజ్ అంటే మనకి ఎక్కువ వెయిట్ పరంగా వస్తుంది మనకి.
ఇదే స్టేజ్లో ఉంది అని అంటే కనుక కింద కాయ ఉంది సార్, దీన్ని మనం సైజ్ పెంచాలి.
అవును,
గ్రాండ్ సిఎన్ అని మన దాంట్లో ఉంది, అది ఎకరానికి ఒక ఎనిమిది కేజీలు ప్లస్ ఆద్య అని ఉంటుంది.
గ్రాండ్ సిఎన్ ఆద్య.
ఆద్య ఆద్య అని ఉంటుంది, అది ఒక రెండు K G two litres per acre.
Aadya దేనికి సార్?
ఆద్య వచ్చేసి మనకి ఫ్రూట్ ఇలాంటి ముడతలు రాకుండా ఉండడానికి సై సైజ్ అనేది బ్రాడ్గా రావడానికి ఉపయోగపడుతుంది. సిఎన్ వచ్చేసి ఏంటంటే కాల్షియం వెయిట్ పెరగడానికి మెయిన్గా ఈ పుష్పాల యొక్క సంఖ్య కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది.
వెయిట్ సిఎన్ వచ్చేసి అయితే వంకరగా వస్తుందని చెప్పి చాలా మంది కామెంట్ వస్తుంది.
అది boron deficiency boron deficiency boron అనేది ఇనిషియల్ గా స్టార్టింగ్ డే నుంచి మనం దాన్ని ఖచ్చితంగా ప్లాంట్కి అందియాలి. పోయినసారి లాస్ట్ టైం ఇతని ఫీల్డ్ లోనే బోరాన్ డెఫిషియన్సీ వల్ల కాయ చాలా డ్యామేజ్ అయింది. సో దాన్ని లాగా మళ్ళీ ఈ ప్లాంట్ లో రావద్దు అనే ఉద్దేశంతో స్టార్టింగ్ నుంచే నేను బోరాన్ పెట్టిన వస్తా ఉన్నాను కొంచెం. సో ఈ సైడ్లో మాత్రం కొంచెం బోరాన్ డెఫిషియన్సీ కొంచెం తక్కువనే ఉంది.
సార్ మరి ఒకటి ఇంకోటి చెప్తున్నాను, కాయ మీద ఏమైనా సరే పురుగు కానీ ఉండి ఉంటే కాయ మీద పురుగు వచ్చే అవకాశం ఉంటాయి చాలా వరకు. వాటికి మనం ఎటువంటి మందులు?
కాయ మీద మే పపాయ మీద మెయిన్గా ఏంటంటే మనకి దోమ దోమ మెయిన్గా అటాక్ అవుతుంది.
మచ్చలు పురుగులు వస్తూ ఉంటాయి కొన్ని.
ఆ దోమ యొక్క గుడ్డు కానీ లేకుంటే పురుగు పెట్టిన గుడ్డు కానీ చంపడానికి మన దాంట్లో ఫైటోగాన్ అని ఉంది, అది గుడ్డుని చంపేస్తుంది. ఎగిరే దోమని కానీ గాల్లో ఉన్న మన ఇది సన్న పురుగు కానీ అలాంటిది కానీ కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ దానివల్ల కంట్రోల్ కాకపోతే దాంతో పాటు కాంబినేషన్లో బయట బయట వేరే కంపెనీ మంది అయినా సరే అటాచ్ చేసేస్తాం.
మరి చాలా మంది సార్ మనకి గ్యాప్ గ్యాప్ వస్తూ ఉంటాయి కాయలు వచ్చేసి. మనకి గ్యాప్ లేకుండా కూడా సందుల నుంచి కూడా కాయలు రావాలంటే ఏమైనా మందులు ఉన్నాయా లేవా? ఎక్కువ మనకి గుత్తులు గుత్తులుగా మందులు రావాలంటే ఏమైనా ఉందా మార్గం?
అలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. First of all seed seed A seed అయినా సరే ఏ సీడ్ అయినా సరే అది కాస్తుంది ఖచ్చితంగా.
మేజర్గా సీడ్.
కం ఏ కంపెనీ అయినా సరే ఫ్లవరింగ్ వచ్చేది కాయ కాసేది సీడ్ ఇచ్చేస్తారు. కాకపోతే మనం ఇచ్చే మేనేజ్మెంట్ మీదనే డిపెండ్ అయి ఉంటా ఉంటుంది. వాటర్ ఎక్కువ ఇచ్చామనుకోండి ఫ్లవరింగ్ రాలిపోతుంది, డ్రైగా పెట్టామనుకోండి మనకి గ్రోత్ కూడా ఆగిపోతుంది.
అవును.
సో ఇదేంటంటే ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా కాయ మధ్య నుంచి గుత్తు గుత్తులు రావాలన్నా కూడా దాన్ని అంటే దాన్ని మనం మైండ్లో రానియకపోవడం బెస్ట్.
దాని యొక్క కెపాసిటీ ఎంత ఉంది, దానికి ఎంత వస్తుంది, దాని స్ట్రక్చర్ ఎలా ఉంది చూసుకొని అది ఎంత వరకు వస్తుందో అంతవరకు తీసుకోవడం మన బాధ్యత.
అంతే పద్ధతి. ఎన్ని కటింగ్ అయితే సార్ సుమారుగా మీ అంచనా ప్రకారం బొప్పాయికి?
కటింగ్లు అంటే నాకు ఐడియా లేదు, కానీ నేను ఫార్మర్కి చెప్పేది మాత్రము ఎక్కడికి పోయినా కానీ thirty K G thirty to forty K G నేను గ్యారంటీ ఇస్తాను అని చెప్పగలుగుతా.
ఉమ్. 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 ఉమ్.
హ్యాపీగా ఆయనకు ట్వంటీ ఫైవ్ టన్స్ ఈజీగా వస్తుంది పర్ ఎకర్, పర్ ఎకర్
ఎకరానికి పర్ ఎకర్కి ట్వంటీ ఫైవ్ టన్స్ చాలు మనకి.
ఈజీగా వస్తుంది
కొంచెం ఒక ఎకరానికి వచ్చేసి మనకి లక్ష లక్షన్నర ఖర్చు చేస్తాం మనము.
అంతే.
దానికి బట్టి మనం చూసుకుంటే సెవెన్ టు ఎయిట్ లాక్స్ వస్తుంది మనకి ఈజీగా.
రేటు మీద ఆధారపడి ఆయన ఈ బొప్పాయి రేటు మీదనే అది రేటు మీదనే.
రేట్ అనేది మనం ఎవరు చేయలేం కదా, అది పచ్చిసారి కదా సార్, అది పచ్చిసారి కాబట్టి. సో ప్రజెంట్ చాలా బాగుంది మనకి. మీరు చెప్పిన సలహా కూడా చాలా బాగుంది సార్. ఎందుకంటే మీరు అనుభవం ఉంది కాబట్టి మీరు ఎక్కడ సరే ఏ కంపెనీ మారినా కూడా సరే రైతులకు ఇలాగే సహాయపడాలని చాలా కోరుకుంటున్నాను. సో మీరు కూడా రైతు మీరు కూడా చాలా బాగా చెప్పారు.
Thank you thank
మీరు కూడా టూ ఏకర్స్లో కూడా మీరు ఎంత తీశారంటే దేవుడు అది సార్ వల్ల సాధ్యమైన మీకు చాలా బెటర్గా చెప్పింది.
సార్.
చాలా మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. మీకు కూడా ఎటువంటి సమస్య ఉన్న బొప్పాయి అయినా సరే ఏ పంట అయినా సరే సమస్య ఉంటే కంపల్సరీ తెలియజేయండి. మనం యొక్క సార్తోనే అంటే డైరెక్ట్గా సార్ని కన్సల్ట్ అయ్యి కూడా మనం తెలియకపోయినా కూడా తెలుసుకుని మందులు పంపించే భాష కూడా నాది అని చెప్పి సార్ కూడా చెప్తున్నారు. మనకి ఒకటే తెలిసినంత వరకు ప్రతి మందు పంపిస్తాను, మా కంపెనీ కాదు, ఏ మనకి రోగం బట్టి మనకి అంటే ఉన్న పంట రోగం బట్టి వేరే కంపెనీ కూడా పంపిస్తా ఉంటారు సార్. మన కంపెనీ అమ్మాలి మనమేమని చెప్పి అక్కడ ఏం లేదని సార్. మీరు ఎవరికైనా సరే కావాలి అంటే కాబట్టి తీసుకోండి, బట్ అనుమానం ఉండకూడదు. ఎప్పుడు కూడా అనుమానమే పెద్ద గండం సార్ మీకు. ఎవరికైనా సరే రెండు ఎకరాలు అంటే ఒక ఎకరానికి వాడండి, ఫస్ట్ ట్రై చేయండి, దాని తర్వాత మీకే తెలుస్తుంది రిజల్ట్ బట్టి మిగతా ఎకరాలు వాడుకోండి.
you.
So మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అండి. సో బాయ్ అండి. సో thank you. Subscribe చేసుకోండి.